హలో ఎవరివన్, ఈ వీడియోలో మనం అణు విద్యుత్ కేంద్రాల గురించి చూద్దాం. సో ఇది మనకి 38th topic. ఇప్పటివరకు మనం టోటల్గా 37 టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాము. ఒక ఆర్డర్ ప్రకారం చూడండి, మీకు కూడా క్లారిటీ వస్తుంది. సో ఇది మనకి అణు విద్యుత్ కేంద్రాలు. ప్రీవియస్ వీడియోలో మనం లోక్సభ స్థానాలు ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్పాను కదా. సో దానికి సంబంధించిన ఒక రెండు క్వశ్చన్లు ఇక్కడ. 18th లోక్సభలో అత్యధిక మెజారిటీతో గెలిచిన వ్యక్తి ఎవరు? సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి శంకర్ లల్వాని. ఇతను బీజేపీ క్యాండిడేట్, మధ్యప్రదేశ్లో ఇండోర్ కాన్స్టిట్యున్సీ నుంచి ఇతను గెలిచాడు. సో సుమారు మనకి 11 లక్షల పైగా మనకి మెజారిటీ అనేది ఇతనికి వచ్చిందనమాట. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఏ శంకర్ లల్వాని. తర్వాత సెకండ్ వన్, ఎక్కువ మంది మహిళలు ఉన్న లోక్సభ. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి 17th Lok Sabha. So మనకి చెప్పాను కదా, ఫస్ట్ లోక్సభలో 22 మంది మహిళలు మాత్రమే ఉన్నారు. తక్కువ మంది మహిళలు ఉన్న లోక్సభ 6వ లోక్సభ, 19 మంది మహిళలు ఉన్నారు. ఎక్కువ మంది మహిళలు ఉన్న లోక్సభ 17th Lok Sabha, 78 మంది మహిళలు ఉంటే, ప్రస్తుత లోక్సభలో 18వ లోక్సభలో మనకి 74 మంది మహిళలు మాత్రమే ఉన్నారు. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ 17th Lok Sabha, 78 మంది మహిళలు. ఈ 17 రివర్స్ చేస్తే 71, 7 సారీ 78 అంటే అట్లా గుర్తుపెట్టుకుంటే. సో నెక్స్ట్ వన్, అణు విద్యుత్ కేంద్రాల గురించి చూద్దాం. అణు విద్యుత్ కేంద్రాలు. సో టోటల్గా మనకి యాక్టివ్గా భారతదేశంలో 7 న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ ఉన్నాయి. 22 పవర్ రియాక్టర్స్ ఉంటాయి. సో 22 న్యూక్లియర్ రియాక్టర్స్లో ఉంటాయి. మొత్తం మనకి అణు విద్యుత్ కేంద్రాలు వచ్చేసరికి 7 ఉంటాయి అన్నమాట, ఇంపార్టెంట్వి. సో అవన్నీ మీకు మ్యాప్ పాయింటింగ్ ప్రకారం డిస్కస్ చేస్తాను. సో ఫస్ట్ వచ్చేసరికి Narora nuclear power plant. So ఒకసారి మీరు మ్యాప్ అబ్జర్వ్ చేయండి. ఇండియా మ్యాప్ మనకు అందరికీ ఆల్రెడీ ఫస్ట్ టాపిక్ అదే చెప్పుకున్నాం కాబట్టి, సో ఇక్కడ ఈజీగా ఒకసారి మ్యాప్లో రాసుకుంటే మీకు ఈజీగా గుర్తుంటుంది. నేను ఇక్కడ క్లాస్ చెప్పేటప్పుడు మీరు ఒక ఎంటీ మ్యాప్ తీసుకొని, సో మన బుక్ తీసుకున్న వాళ్ళకి ప్రాక్టీస్ బుక్ కూడా ఇచ్చి ఉంటాను కదా, అందులో మీకు ఒక 20 మ్యాప్స్ ఉంటాయి. ఓవరాల్గా అయితే 64 మ్యాప్స్ ఉంటాయి. అందులో ఇండియా మ్యాప్స్ ఒక 20 ఉన్నాయి. సో అందులో ఒక మ్యాప్ తీసుకొని, సో ఇక్కడ మీరు నేను క్లాస్ వింటూ మీరు అక్కడ రాసుకోండి. సో నరోరా ఎక్కడ ఉంది? ఉత్తరప్రదేశ్. రావత్ భట్ట ఎక్కడ? రాజస్థాన్. సో దాని కింద మనకి కాక్రాపర గుజరాత్ ఉంది. దాని కింద మహారాష్ట్ర, దాని తర్వాత కర్ణాటకలో ఏముంది, తమిళనాడులో ఏముంది. అలా రాసుకుంటే మీకు ఈజీగా ఉంది. నరోరా ఉత్తరప్రదేశ్, నరోరా. సో నరోరా అంటే మనకి ఇమీడియట్గా ఎన్ అంటే మనకి నార్త్ లాగా గుర్తు వస్తుంది కదా. నార్త్ అంటే మనకి అక్కడ అతిపెద్ద రాష్ట్రం ఏంటి అక్కడ? ఉత్తరప్రదేశ్. సో అలా గుర్తుపెట్టుకోవచ్చు. రావత్ భట్టలో ఆర్ ఉంది. సో రావత్ భట్ట ఆర్ అంటే మనకి రాజస్థాన్. దాని తర్వాత కాక్రాపర గుజరాత్. కాక్రాపర అంటే జనరల్గా కాకి అనుకుంటే గుజరాత్లో RAT అని ఉంటుంది కదా. సో గుజరాత్లో మనకి లాస్ట్లో RAT rat. So కాకి రెట్ట వేస్తుంది కదా, అలా గుర్తుపెట్టుకోండి. కాక్రాపర అంటే గుజరాత్. దాని తర్వాత తారాపూర్. సో తారాలు ఎక్కువ మనకి ఎక్కడ ఉంటారు? మనకి ఫిలిం ఇండియా, మనకి ఫిలిం మహారాష్ట్ర, ముంబై. చాలా గుర్తుపెట్టుకోవచ్చు. తారాలందరూ ఎక్కడ ఎక్కువ ఉంటారంటే మనకి మహారాష్ట్ర, ముంబై. సో దాని తర్వాత కైగా కర్ణాటక. సో మళ్ళీ ఇది కూడా కేతోనే స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ కేతోనే స్టార్ట్ అవుతాయి. కైగా కర్ణాటక, కుదన్కులం, కల్పకం, ఈ రెండు పేర్లు వింటే మనకి తమిళనాడు అని ఈజీగా అర్థమైపోతుంది కదా. కుదన్కులం, కల్పకం ఈ రెండు వచ్చేసరికి తమిళనాడు రాష్ట్రంలో ఉంటాయి. సో ఇవి మొత్తం మనకి 7 న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ ఉన్నాయి. సో జాగ్రత్త చూసుకోండి మ్యాప్ పాయింటింగ్లో. నరోరా అంటే ఉత్తరప్రదేశ్, దాని తర్వాత రావత్ భట్టా వచ్చేసరికి రాజస్థాన్, గుజరాత్లో కాక్రాపర, మహారాష్ట్ర తారాపూర్, కర్ణాటక కైగా, తమిళనాడు కుదన్కులం, కల్పకం తమిళనాడు. సో కుదన్కులం, కల్పకం వచ్చేసరికి తమిళనాడులో రెండు ఉన్నాయి. ఇందులో మనకి ఫస్ట్ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ ఏంటి అంటే తారాపూర్. సో ఇది మనకి ఇండియాలో ఫస్ట్ న్యూక్లియర్ పవర్ ప్లాంట్. ఇది ఎవరి సహాయంతో నిర్మించారంటే దీన్ని అమెరికా సహాయంతో నిర్మించారు. ఇది మనకి 1969లో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారనమాట. సో 1969 అంటే మీకు ఆల్రెడీ నేను చాలా పాయింట్స్ చెప్పాను కదా. ఇస్రో స్టార్ట్ చేసినప్పుడే, 14 బ్యాంకులు జాతీయకరణం చేసింది అప్పుడే, చంద్రుడి మీదకి వెళ్ళిన మొట్టమొదటి మానవుడు నీల్ ఆర్మ్స్ట్రాంగ్ కూడా మనకి 1969లోనే, తారాపూర్ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ని స్టార్ట్ చేసింది కూడా మనకి అప్పుడే, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుని ప్రారంభించింది అప్పుడే, ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ అంతర్జాతీయ కార్మికుల సంస్థ దానికి నోబెల్ శాంతి బహుమతి వచ్చింది అప్పుడే, ఎకనామిక్స్లో నోబెల్ అవార్డుని ప్రారంభించింది అప్పుడే, బుకర్ ప్రైజ్ అవార్డుని స్టార్ట్ చేసింది అప్పుడే, పదవిలో ఉండగా మరణించిన మొదటి రాష్ట్రపతి జాకీర్ హుసేన్ మరణించింది కూడా మనకి 1969లోనే. సో అన్నీ కూడా తారాపూర్ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ అంటే 1969 గుర్తురావాలి. 1969 అంటే ఈ పాయింట్స్ అన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆల్రెడీ నేను క్లాసెస్లో డిస్కస్ చేశాను. సో ఈ 7 న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో ఇందులో అతిపెద్ద న్యూక్లియర్ పవర్ ప్లాంట్ వచ్చేసరికి Kudankulam. So largest nuclear power plant వచ్చేసరికి కుదన్కులం. తర్వాత స్వదేశీ పరిజ్ఞానంతో మనం నిర్మించుకున్న అణువిద్యుత్ కేంద్రం వచ్చేసరికి కల్పకం. స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించుకున్నది కల్పకం. సో దీనికి మనం ఏమని పేరు పెట్టుకున్నామంటే ఇందిరాగాంధీ అణువిద్యుత్ కేంద్రం. సో దీనికి ఇందిరాగాంధీ అణువిద్యుత్ కేంద్రం. So first women prime minister మనకి ఇందిరాగాంధీ కదా, సో ఆమె పేరే మనకి కల్పకం న్యూక్లియర్ పవర్ ప్లాంట్కి పేరు పెట్టారు. సో మళ్ళీ ఒకసారి చూసుకోండి, టోటల్గా 7 ఉన్నాయి. ఈ 7లో ఫస్ట్ తారాపూర్ మహారాష్ట్ర 1969, అతిపెద్దది అయితే కుదన్కులం 2013. దాని తర్వాత మనకి స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించినటువంటి అణువిద్యుత్ కేంద్రం వచ్చేసరికి కల్పకం, ఇది మనకి 1984లో. ఇది ఎక్కడుందంటే మనకి తమిళనాడులో ఉంది. దీని పేరే ఇందిరాగాంధీ అణువిద్యుత్ కేంద్రం. సో దీని తర్వాత వచ్చి ఇంపార్టెంట్ పాయింట్స్ చూడండి. సో ఇది మనకి మ్యాప్ పాయింటింగ్, మొత్తం టోటల్గా 7. సో ఒకసారి మ్యాప్లో రాసుకుంటే ఈజీగా గుర్తుంది. సో మ్యాప్లో చూడండి, ఒక ఆర్డర్ ప్రకారం ఉంటే సో ఇది ఇలా ఈ ఆర్డర్ సిరీస్ లాగా ఉంటుంది. సో ఉత్తరప్రదేశ్ నరోరా, తర్వాత రాజస్థాన్ ఉంటుంది, తర్వాత గుజరాత్, దాని కింద మహారాష్ట్ర, దాని కింద కర్ణాటక, కర్ణాటక కింద మనకి కేరళ పక్కనే తమిళనాడు ఉంటుంది. సో అలా మ్యాప్లో ఒకసారి చూసుకుంటే అయిపోతుంది. సో ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్స్ వచ్చేసరికి మనకి ఈ న్యూక్లియర్ ఎనర్జీ, సో భారతదేశంలో అయితే థర్మల్ ఎనర్జీ మీద మనం ఎక్కువ అనేది ఆధారపడి ఉన్నాం. ప్రజెంట్ భారతదేశంలో వినియోగం పరంగా మొదటి స్థానంలో ఉన్నది థర్మల్ విద్యుత్. సో మనకి ఈ అణు విద్యుత్ ప్రకారం అణు ఖనిజాలు వేటిని ఉపయోగించి వీటిని తయారు చేస్తారంటే ఎక్కువ యురేనియం, ప్లూటోనియం, థోరియం. మన దేశంలో 1954లో ముంబైలో అణుశక్తి విభాగం అనేది స్థాపించబడింది. అదే Bhabha atomic research centre. BARC అనేది మనకి 1954లో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. ఇది మనకి ఎక్కడుంది అంటే ముంబైలో ఉంది. భారతదేశం యొక్క తొలి అణు రియాక్టర్ సో మనకి ఇది న్యూక్లియర్ ఫిజన్, న్యూక్లియర్ ఫ్యూజన్ అని మనకి ఫిజిక్స్లో వస్తాయి కదా. ఇది మనకి ఇది ఏ చర్య ద్వారా జరుగుతుంది అంటే న్యూక్లియర్ ఫిజన్. సో అణు విద్యుత్ కేంద్రాల్లో జరిగే ప్రక్రియ ఏంటంటే న్యూక్లియర్ ఫిజన్. సో ఈ ప్రాసెస్ అంతా మనకి న్యూక్లియర్ రియాక్టర్స్లో జరుగుతుంది. సో అక్కడ ఏదైతే అక్కడ జరిగినటువంటి అక్కడ ప్రొడ్యూస్ అయిన హీట్ అంతా దాని తర్వాత మనకి న్యూక్లియర్ రియాక్టర్స్లో ఎలక్ట్రిసిటీగా కన్వర్ట్ అవుతూ ఉంటుంది కదా. అలా మనకి ఇండియాలో 22 న్యూక్లియర్ రియాక్టర్స్ ఉన్నాయి. న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ అయితే మనకి 7 పవర్ ప్లాంట్స్ అనేవి ఉన్నాయి అన్నమాట. అందులో భారతదేశంలో మొదటి తొలి అణు రియాక్టర్ వచ్చేసరికి అప్సరా. అదే మనకి మొదటి అణు విద్యుత్ కేంద్రం వచ్చేసరికి తారాపూర్ 1969. సో ఇది ఎవరి హెల్ప్తో? అమెరికా హెల్ప్తో. భారతదేశంలో అతిపెద్ద అణు విద్యుత్ కేంద్రం వచ్చేసరికి కుదన్కులం అణు విద్యుత్ కేంద్రం. ఈ కుదన్కులం ఎక్కడ ఉందంటే మనకి తమిళనాడులో ఉంటుంది. అదే తమిళనాడులో మనకి కల్పకం ఉంది. ఈ కల్పకమే స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించినటువంటి అణు విద్యుత్ కేంద్రం. ఈ కల్పకం అణు విద్యుత్ కేంద్రానికి మరొక పేరే ఇందిరాగాంధీ న్యూక్లియర్ పవర్ ప్లాంట్. దాని తర్వాత అణు విద్యుత్ కేంద్రాన్ని నిర్మించిన మొట్టమొదటి దేశం తీసుకుంటే రష్యా. ప్రపంచంలో అత్యధిక శాతం అణు విద్యుత్ పైన ఆధారపడి ఉన్న దేశం వచ్చేసరికి ఫ్రాన్స్. భారతదేశ అణుశాస్త్ర పితామహుడు ఎవరంటే మనకి హోమీజే బాబా. భారతదేశంలో వినియోగం పరంగా మొదటి స్థానంలో ఉన్న విద్యుత్ వచ్చేసరికి మనం విద్యుత్ని తయారు చేసే ఉంటాయి కదా. సో మనం న్యూక్లియర్ ఎనర్జీ పరంగా విద్యుత్ తయారవుతుంది. తర్వాత హైడ్రో ఎలక్ట్రిసిటీ, మనకి డ్యామ్స్ దగ్గర మనకి హైడ్రో ఎలక్ట్రిసిటీ ప్రాజెక్ట్స్ ఉంటాయి కదా, టర్బైన్స్ ద్వారా మనం అక్కడ విద్యుత్ వాటర్ ద్వారా కూడా మనం ఎలక్ట్రిసిటీ అనేది ప్రొడ్యూస్ చేస్తాం. బొగ్గు ద్వారా కూడా ఎలక్ట్రిసిటీ అనేది ప్రొడ్యూస్ చేస్తాం. విండ్ ఎనర్జీ ఉంటుంది అనమాట. సో విండ్ పవర్ ద్వారా మనకి ఎనర్జీ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. తర్వాత సోలార్ ఎనర్జీ ఉంటుంది. సో ఇలా మనకి ఎక్కువ భారతదేశంలో వినియోగపరంగా మొదటి ప్లేస్లో ఉన్నది మనం ప్రజెంట్ మనం యూజ్ చేస్తుంది బొగ్గు ద్వారా థర్మల్ విద్యుత్. సో మనకి థర్మల్ పవర్ ప్లాంట్స్ అనేవి కూడా ఉంటాయి. సో అది కూడా మనం ఒక వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఇది ఇంపార్టెంట్ పాయింట్స్, మళ్ళీ ఒకసారి చూసుకోండి. అణు ఖనిజాలు అంటే యురేనియం, ప్లూటోనియం, థోరియం. సో ఇక్కడ జరిగే ఏ చర్య ద్వారా అంటే న్యూక్లియర్ ఫిజన్. సో మనకి బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్ మనకి ఎక్కడ ఉందంటే ముంబైలో ఉంది. సో దీన్ని ఏర్పాటు చేసి 1954. 1954 అంటే భారతరత్న స్టార్ట్ చేసింది అప్పుడే, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డుని ప్రారంభించింది అప్పుడే, జాతీయ చలనచిత్ర పురస్కారాలు నేషనల్ ఫిలిం అవార్డ్స్ అప్పుడే, పద్మ అవార్డ్స్ కూడా అప్పుడే, GST అమలు చేసిన మొట్టమొదటి దేశం ఫ్రాన్స్. ఏ ఇయర్లో అంటే 1954. భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్ని ఎస్టాబ్లిష్ చేసింది కూడా మనకి 1954. సో అన్ని గుర్తుపెట్టుకోండి. మొదటి అణు రియాక్టర్ అంటే అప్సరా. మొత్తం ఎన్ని ఉన్నాయి అంటే 22. మొదటి అణు విద్యుత్ కేంద్రం తారాపూర్. టోటల్గా మనకి 7 ఉన్నాయి. దాని తర్వాత అతిపెద్దది అయితే కుదన్కులం. అణు విద్యుత్ కేంద్రాన్ని నిర్మించిన మొట్టమొదటి దేశం రష్యా. అణు విద్యుత్ పైన ఆధారపడి ఉన్న దేశం ఎక్కువగా ఫ్రాన్స్. తర్వాత భారతదేశ అణుశాస్త్ర పితామహుడు అంటే హోమీజే బాబా. తర్వాత భారతదేశంలో వినియోగం పరంగా ఎక్కువగా థర్మల్ విద్యుత్ ఉంటుంది. స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించినటువంటిది కల్పకం. దీని పేరే ఇందిరాగాంధీ అణు పరిశోధనా కేంద్రం.
సో దీని తర్వాత మనకి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ మనకి అణు విద్యుత్ కేంద్రాలను చెప్పుకుంటున్నాం కాబట్టి భారతదేశంలో అసలుకి అణు పరీక్షలు, సో వాటి గురించి కూడా గుర్తుపెట్టుకోండి. భారతదేశంలో మొట్టమొదటిసారిగా అణు పరీక్షలు నిర్వహించింది ఎప్పుడు? 1974లో. ఏ రోజు అంటే మనకి 1974లో May 18th. So దీనికే మనకి స్మైలింగ్ బుద్ధ, లాఫింగ్ బుద్ధ అనే పేరు పెట్టారనమాట. ఆపరేషన్ కోడ్ వచ్చేసరికి లాఫింగ్ బుద్ధ. అప్పుడున్న ప్రధానమంత్రి ఎవరు 1974లో? ఇందిరాగాంధీ మనకి ప్రైమ్ మినిస్టర్గా ఉంది. ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్గా ఉంది. సో ఫస్ట్ మొదటి 2 సంవత్సరాలు మనకి అణుపరీక్షలు నిర్వహించారు. మొత్తం 6 సార్లు పరీక్షించారనమాట. 2 సంవత్సరాల్లో 6 సార్లు ప్రయోగించారు. ఫస్ట్ వచ్చేసరికి 1974 అని చెప్పాను కదా, 1974 May 18th. So దీని తర్వాత మనకి 1998లో, సో అప్పుడున్న ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి, ఆయన భారతదేశానికి 10వ ప్రధానమంత్రి. ఈ 1998లో మొత్తం మే 11న వచ్చేసరికి 3 సార్లు ప్రయోగించారు. అదే 1998లో మే 13వ తేదీ 2 సార్లు ప్రయోగించారు. ఇలా టోటల్గా మనకి 6 సార్లు అనేవి అణుపరీక్షలు నిర్వహించారు. 2 సంవత్సరాలలో 6 సార్లు అనేవి అణుపరీక్షలు అనేది నిర్వహించారు. సో ఫస్ట్ దానికేమో లాఫింగ్ బుద్ధ అనేది ఆపరేషన్ యొక్క కోడ్. సో దాని తర్వాత ఆపరేషన్ శక్తి అనేది మనకి 1998లో, ఇది మనకి రాజస్థాన్లో తార్ ఎడారిలో మనకి పోఖ్రాన్ అనే ప్లేస్ ఉంటుంది. సో దీన్ని పోఖ్రాన్ 1 అంటే దీన్ని పోఖ్రాన్ 2 అని పిలుస్తారు. సో ఇది పోఖ్రాన్ 2 అణుపరీక్షలు. సో వాటి గురించి కూడా ఒకసారి చూసుకోండి. సో మొత్తం మనకి 7 న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ ఉన్నాయి. రాజస్థాన్లో నరోరా, దాని తర్వాత ఉత్తరప్రదేశ్ మ్యాప్ పాయింటింగ్ తీసుకున్నప్పుడు ఇక్కడ ఉత్తరప్రదేశ్లో నరోరా ఉంటుంది, రావత్ భట్ట రాజస్థాన్, గుజరాత్లో కాక్రాపర, తారాపూర్ అంటే మహారాష్ట్ర, కర్ణాటక అంటే కైగా, ఇక్కడ కుదన్కులము, కల్పాకం వచ్చేసరికి తమిళనాడు. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఇందులో కొన్ని క్వశ్చన్స్ వచ్చేసరికి ప్రపంచంలో అత్యధిక శాతం అణు విద్యుత్పై ఆధారపడిన దేశం ఏంటి, ఇది ఒకటి. సెకండ్ వన్, అణు విద్యుత్ కేంద్రాన్ని నిర్మించిన మొదటి దేశం. థర్డ్ వన్, అణుశక్తి పితామహుడిగా ఎవరిని వర్ణిస్తారు? ఫోర్త్ వన్, భారతదేశం యొక్క మొట్టమొదటి పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించిన అణు విద్యుత్ కేంద్రం ఏది? ఫిఫ్త్ వన్, భారతదేశంలో స్థాపించబడిన మొదటి అణు విద్యుత్ కేంద్రం. సో మన ఇండియాలో జరిపిన అణు పరీక్షలు 1974 ఒకటి, 1998 అని చెప్పాను కదా, 1974, 1998. ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే ఫస్ట్ అసలు అణు పరీక్షలు నిర్వహించిన దేశం ఏంటి? ఫస్ట్ అణు పరీక్ష నిర్వహించిన దేశం వచ్చేసరికి అమెరికా. అమెరికా వచ్చేసరికి 1945లోనే ప్రపంచంలో ఫస్ట్ అణు పరీక్ష నిర్వహించింది. అమెరికా తర్వాత రష్యా.
అమెరికా తర్వాత సెకండ్ వచ్చేసరికి రష్యా, రష్యా తర్వాత మనకి యునైటెడ్ కింగ్డమ్, యునైటెడ్ కింగ్డమ్ తర్వాత ఫోర్త్ ప్లేస్ వచ్చేసరికి ఫ్రాన్స్ ఉంటుంది. ఫ్రాన్స్ తర్వాత మనకి చైనా. సో ఇవన్నీ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఈ 5 దేశాలు కూడా ఐక్యరాజ్య సమితిలో ఉండే శాశ్వత సభ్య దేశాలు. పర్మనెంట్ మెంబర్స్ ఏవైతే ఉన్నాయో అమెరికా ఒకటి, రష్యా ఒకటి, యూకే ఒకటి, ఫ్రాన్స్ ఒకటి, చైనా ఒకటి. ఇవన్నీ కూడా యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో 15 దేశాలు ఉంటే అందులో 5 + 10 ఉంటాయి అని చెప్పాను కదా, అందులో ఉండే 5 దేశాలు ఈ 5 దేశాలు. సో ఫస్ట్ రష్యా మనకి అణుపరీక్ష నిర్వహించింది ప్రపంచవ్యాప్తంగా, తర్వాత రష్యా, తర్వాత యూకే, తర్వాత ఫ్రాన్స్, తర్వాత చైనా. సో చైనా తర్వాత మనకి 6th ప్లేస్లో ఉండేది ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ తర్వాత మనం ఇండియా అనేది 7th place అనమాట. ప్రపంచంలో అణుపరీక్ష నిర్వహించిన దేశాల పరంగా అయితే మనది 7th place. మన తర్వాత మన పక్కన ఉండే పాకిస్తాన్ ప్రపంచంలో 8th place. So Pakistan దగ్గర కూడా అణ్వాయుధాలు అనేవి ఉన్నాయి అనమాట. సో ఇది మనకి న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ గురించి. సో ఈ 5 క్వశ్చన్స్కి ఒకసారి మీరు ఆన్సర్స్ చూసుకోండి. నేను నెక్స్ట్ వీడియోలో వీటి గురించి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. Okay friends, thank you. ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అనేది వస్తాయి, ఎలా పర్చేస్ చేయాలి అనేది. సో మీకు అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా అందుబాటులో ఉంటుంది. Okay, thank you.